Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన కిచెన్లో, ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక అద్భుతమైనటువంటి అమృతం కంటే మనం అమృతము టేస్ట్ ఎలా తెలియదు, అమృతంలాగా ఉంటుంది అని చెప్పుకోవచ్చండి. అమృతంతో సమానమైనటువంటి బాదం హల్వాని టేస్టీగా, రుచికరంగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అమృతానికి మించిపోతుంది అనుకోవచ్చు. <laughs> దీనికోసం నేను వన్ కప్ ఆల్మండ్స్ లేదా బాదం పప్పులు తీసుకున్నాను. వన్ కప్ అంటే ఇది hundred grams to one one fifty grams ఉంటాయండి. ఇది ఒక టూ త్రీ టైమ్స్ అలా వాష్ చేసుకున్న తర్వాత నేను ఓవర్ నైట్ నానబెట్టేశాను. సో that మనకి ఇది పైన స్కిన్ అనేది త్వరగా వచ్చేసే వచ్చేస్తుంది, బాగా నాని వస్తుంది కాబట్టి. లేకపోతే కనీసం ఒక హాట్ వాటర్లో ఒక టూ మినిట్స్ అలా బాయిల్ చేసుకున్నా కూడా ఓకేనే. నేనైతే త్రూ అవుట్ నైట్ నానబెట్టేసాను అనమాట. మీరు కావాలి ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు బాయిలింగ్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసి మూత పెట్టేస్తే బాగా ఫాస్ట్గా ఈజీగా వచ్చేసిందండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను తీసుకున్నాను అనమాట. చూడండి, కొంచెం బాగా సైజులో కూడా పెద్దగా అయింది. స్కిన్ కూడా మనకు ఈజీగా ఇది వచ్చేసింది అనమాట. తొందరగా పీలింగ్కి బాగుంటుందని నేను నానబెట్టేశాను. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ తీసుకొని చక్కగా పీల్ చేసుకోవాలి. బయట మనము స్వీట్ షాప్స్లో అలా తీసుకుంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. అలా కాకుండా నీట్గా, హైజీనిక్గా మనం మన చేతులతో చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండడమే కాకుండా ఎంతో హైజీనిక్గా మనము మన ఇంట్లో వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి ఒక మంచి డెజర్ట్ని ఇవ్వచ్చు. హెల్దీ వర్జన్లో ఉన్న బాదం స్వీట్ని. బాదంలో మనకు ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది అనమాట. బ్లడ్ షుగర్ని కూడా ఇది మేనేజ్ చేస్తుందండి. బోన్ హెల్త్కి చాలా మంచిగా ఉంటుందండి. ఇందులో మనకు కాల్షియము, మెగ్నీషియము ఉన్నందువల్ల బోన్ హెల్త్కు చాలా మంచిదండి. పొట్టు తీసుకున్న బాదం పప్పుల్ని ఒక డ్రై క్లాత్, క్లీన్ క్లాత్లో నేను కాస్త బాగా ఆరబెట్టేసుకున్నాను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్యాన్ గాలికి. తర్వాత కొన్ని కొన్ని వేసుకొని కడాయిలో చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో that అది ఏమైనా తేమ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. బ్లడ్ షుగర్ని కూడా ఇది మనకు రెగ్యులేట్ చేస్తుందండి. వెయిట్ మేనేజ్మెంట్, వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు ఆల్మండ్స్ అట్లా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఇది స్టమక్ ఫుల్ అయిన మనకు ఫీలింగ్ని వచ్చే అట్లా ఏమైనా మనం బాదం పప్పులు తీసుకుంటే స్టమక్ ఫుల్గా ఉండి ఆకలి వేయడానికి మనకు అంతగా సిగ్నల్స్ రావన్నమాట. అందుకని ఆకలి వేయకుండా ఉండడానికి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. తర్వాత నేను మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. మరీ పేస్ట్గా లేకుండా కాస్త కోర్సుగానే అక్కడక్కడ పప్పులు ఉండేటట్లే చూసుకోవాలి. తర్వాత ఇందులో నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఘీ యాడ్ చేసి టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను బేసన్ I mean శనగపిండిని యాడ్ చేశానండి. మీడియం ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చే వరకు నేను ఘీలోనే ఇది ఫ్రై చేసుకుంటాను. మీరు కావాలి అనుకుంటే సూజీ రవ్వ కూడా వేసుకోవచ్చు. నేనైతే బేసన్ వేసానండి, శనగపిండి.
ఇందులో మనకు వైటమిన్ ఈ ఉంటుంది కాబట్టి ఇది మనకు చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్ అండి. స్కిన్కి, హెయిర్కి మనకు చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇమ్యూన్ సిస్టమ్ని కూడా ఇది మనకు బూస్ట్ చేస్తుందన్నమాట. మంచి సువాసన వచ్చే వరకు వెయిట్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ ఇది కోర్సుగా రుబ్బుకున్నాం కదండి ఆల్మండ్, అది కూడా నేను యాడ్ చేసి లో ఫ్లేమ్లోనే ఇక మీరు ఓపిక ఉన్నంతసేపు చక్కగా ఫ్రై చేసుకోవాలి. <laughs> ఇదేనండి ఇందులో కాస్త కష్టపడాల్సిన విషయం. లో మంటని ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు హైలో పెంచొద్దు, ఎందుకంటే మొత్తం మన డెజర్ట్ అంతా పాడయ్యే అవకాశం ఉంటుంది. లో ఫ్లేమ్లో చక్కగా ఒక ఎయిట్ మినిట్స్ అయింది నాకైతే ఇది వేపుకోవడానికి. మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకోవాలి. ఇది ఇందులో ఇది కలర్ కూడా ఇంకా కాస్త డార్క్ కలర్ అవుతుంది. ఇంత లోపల నేను ఏం చేస్తున్నానంటే ఒక రెండు చిటికెళ్ళంతా కేసర్ని యాడ్ చేస్తున్నాను, కుంకుమ పువ్వుని. ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలను త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు నేను యాడ్ చేశానండి. ఎయిట్ మినిట్స్ అయిపోయింది. బాగా చక్కగా వేగిపోయాయి నాకు బాదం పప్పులన్నీ, బాదం పౌడర్ ఇన్ఫ్యాక్ట్. ఇప్పుడు పాలల్లో ఈ మొత్తము చక్కగా కలిసిపోయి బాగా కుక్ అవుతుందనమాట. ఇది కనీసము ఇది ఒక ఫైవ్ మినిట్స్ నేను ఇలానే లో ఫ్లేమ్లో పాలు వేసిన తర్వాత చక్కగా మిక్స్ చేసుకుంటూనే ఉంటాను. గోరువెచ్చటి పాలలో మనం ఆల్రెడీ కుంకుమ పువ్వు లేదా సాఫ్రన్ స్టింగ్స్ని నేను రెండు చిటికెళ్ళంతా వేశాను. ఇది ఎంతో కలర్ఫుల్తో పాటు మనకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఆరోగ్యానికి కూడా మన కుంకుమ పువ్వు చాలా మంచిది. ప్రెగ్నెంట్ విమెన్ కూడా మనము కుంకుమ పువ్వు తీసుకుంటడం మనము చూడొచ్చు. అలాగే బ్యూటీ ప్రోడక్ట్స్లో, కాస్మెటిక్స్లో కూడా కుంకుమ పువ్వు చాలా ఎక్కువ యూజ్ చేస్తారు. తర్వాత షుగర్ తీసుకున్నానండి నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ add చేసిన తర్వాత కాస్త మళ్ళీ ఇది టెక్స్చర్ మారిపోతుంది, కాస్త లిక్విడ్ టెక్స్చర్లో మారిపోతుంది అనమాట, సెమీ లిక్విడ్ టైప్లో. షుగర్ వేసిన తర్వాత కాస్త షుగర్ మెల్ట్ అయ్యి బాదం మిక్చర్లో కలిసేటప్పుడు కాస్త ఇట్లా దగ్గర పడ్డ మన బాదం హల్వా కాస్త మళ్ళీ లూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు కూడా మళ్ళీ మీడియం ఫ్లేమ్లో చక్కగా ఒక ఎయిట్ మినిట్స్ వరకు నేను మిక్స్ చేసుకుంటూనే ఉంటానండి. ఎంతవరకు అంటే మనకు కడాయి నుండి మన హల్వా సపరేట్ అవుతుందన్నమాట. అంతవరకు కంటిన్యూస్గా లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇంటికి ఎవరైనా ముఖ్యంగా అతిథులు వస్తున్నప్పుడు కానీ, మీకు ఇష్టమైన వారు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా మనము మంచి హల్వా చేసి పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా ఇంప్రెస్ అయ్యి మంచి బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారు పెద్దవాళ్ళు అయితే. ఇందులోనే నేను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేశానండి, పాల పొడి. అది యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత కలుపుకుంటూనే ఉంటాను. చూడండి, మనము సాఫ్రాన్ మిల్క్ యాడ్ చేస్తేనే ఎంత మంచి కలర్ వస్తుందో. అవి కూడా యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సన్నటి సెగ పైనే కలుపుకుంటూ ఉండాలి. ఇక బాదం పైన ఇంక ఏం గార్నిష్ చేద్దామండి, బాదం పలుకులే గార్నిష్ చేస్తాం మామూలుగా. అందువల్ల బాదం పలుకులనే నేను ఇలా సన్న సన్నగా తరిగేసుకున్నాను.
అవి చెప్పడం మర్చిపోయానండి. బాదం నేను వేయించుకునేటప్పుడే మనము ఫ్రై చేసుకుంటున్నప్పుడు డ్రై రోస్ట్ అందులో ఒక టెన్ క్యాషూ నట్స్ లేదా జీడిపప్పులు కూడా యాడ్ చేయను చేసేసాను. చెప్పడం మర్చిపోయాను నేను, సారీ. చక్కగా మన సాఫ్రాన్ మిల్క్, తర్వాత పాల పొడి, ఇదంతా చక్కగా బ్రెడ్ హల్వా బాదం హల్వాలో కలిసిపోవాలి. ఎంత రుచికరంగా ఉంటుంది అంటే అసలు చెప్పలేము. మీరు చేసుకొని తినాల్సిందేనండి. ఇది మీరు ప్రిపేర్ చేసి మీరు తిని ఎలా ఉందో చెప్పాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. అద్భుతమైన అమోఘమైన రుచి, మధురమైన రుచి, ఎన్ని చెప్పినా కూడా తక్కువనే. వేడివేడిగా సర్వ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎఫర్ట్స్ అండ్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Take care and bye bye.